జిల్లా కలెక్టరేట్ లో శనివారం పింగళి వెంకయ్య నూట నలభై తొమ్మిదవ బళ్ళారి రాఘవ జయంతి వేడుకలు పురస్కరించుకొని వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. వారి సేవలను స్మరించుకొని ముందుకు సాగాలని జేసీ పిలుపునిచ్చారు.
ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ భారత జాతీయ పతాక రూపశిల్పి, స్వతంత్ర సమరయోధుడు పింగళి వెంకయ్య త్యాగం భారతదేశ చరిత్రలో చిరస్మరణీయమని తెలిపారు. త్రివర్ణ పతాక రూపకల్పన ఒక సాధారణ విషయం కాదని, ఈ ఘనత పింగళి వెంకయ్యకి చెందడం మనమందరి గర్వకారణమని తెలిపారు. ఆంధ్ర కర్ణాటక నాటక పీతామహుడు బళ్ళారి రాఘవ జయంతి సందర్భంగా కూడా ఘనంగా నివాళులర్పించామని తెలిపారు. బ్రిటిష్ పరిపాలన కాలంలోనే తన కళా సాతుర్యంతో ఉద్యమ స్ఫూర్తిని ప్రజల్లో నింపిన మహానుభావుడు రాఘవ అని గుర్తు చేశారు. అనేక సాంఘిక నాటకాల రచయితగా, ప్రజ్ఞశీలిగా, నాటకరంగం మీద తనదైన ముద్ర వేసిన వ్యక్తిగా బళ్ళారి రాఘవ తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, సంగీత కళాశాల principal P Srinivasa Sharma, collectorate A O M D Ali, D S O V Parvathi, ఇతర అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు మనం కలెక్టర్ గారి పర్యవేక్షణలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మీరు ఇక్కడ ఇచ్చేసినటువంటి.
అలాగే పింగళి వెంకయ్య గారి యొక్క జయంతిని జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క జయంతి గురించి మన సార్ బల్లారి రాఘవ గారి గురించి మన కలెక్టర్ సార్ చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మహానుభావుల యొక్క జీవిత చరిత్రను అందరూ తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ప్రభుత్వం వారు ప్రత్యేకంగా గుర్తించి వారి యొక్క జయంతిని జరుపుకోవాలని మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా వారి యొక్క మహానుభావుల యొక్క పింగళి వెంకయ్య గారి, అలాగే బళ్ళారి రాఘవయ్య గారి గురించి కూడా మీరందరూ కూడా తెలుసుకొని వారి యొక్క అడుగుజాడల్లో మనం కూడా భవిష్యత్తు నడవాలని భావిస్తూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుతూ.